ఈరోజు ఎంతో సంతోషమైన రోజు. కారణం ఏమంటే వారం నుండి బద్వేల్ తాలూకాలో ప్రతి కార్యకర్త ఎంతో ఎదురు చూసి ఎదురు చూసి నిరీక్షించిన రోజు. ఈరోజు ఈ శుభవార్త విన్న తక్షణము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, గోవిందరెడ్డి సార్ యొక్క అభిమానులు ఎంతో సంబరాలు చేసుకుంటూ కేకులు కట్ చేసి ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గోవిందరెడ్డి సార్ అంటే నమ్మకానికి మారుపేరు గోవిందరెడ్డి సార్. కారణం ఏమనగా ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత గల వ్యక్తి, రాత్రి పగలు అనక నిత్యము జనాల్లో ఉండే ఏకైక వ్యక్తి మన గౌరవనీయులు శాసనసభ్యులు సుధా మేడం గారిని, వారి యొక్క నిజాయితీని, కష్టాన్ని ప్రతి గుర్తించి అధిష్టానం దగ్గర ఒప్పించి మళ్ళా ఆమెకే టికెట్ ఇచ్చే విధంగా చేసిన నాయకుడు మన టీసీ గోవిందరెడ్డి సార్ గారని చెప్పకనే చెప్పాల్సి ఉండి వస్తుంది. కనుక ఈరోజు ఎందరో నాయకులు గతంలో కూడా శాసనసభ్యులు అయినప్పుడు కూడా కొందరు విశ్వాసాన్ని కోల్పోయి పక్కకు పోవడం జరిగింది. ప్రస్తుతము మన శాసనసభ్యులు పార్టీ ఎలాంటి గ్రూపు లేకుండా, ఎలాంటి వివాదాలు లేకుండా ప్రతి కార్యకర్తలు ఫోన్లు చేసిన తక్షణం స్పందిస్తూ వారు పనిచేసుకుంటున్న మహిళా నాయకురాలు మన గౌరవ శాసనసభ్యులు సుధమ్మ గారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై గోవిందరెడ్డి, గోవిందరెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి,
జై గోవిందరెడ్డి. నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం గోవిందరెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి.